హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు రాజ్యాంగాన్ని ఆమోదించినటువంటి దినం. రాజ్యాంగం ఆమోదించడం వల్ల మనమందరం స్వేచ్ఛ వాయువులను పీల్చుకుంటూ మన హక్కులు మనకు కల్పించినటువంటి దినం. కాబట్టి ఈరోజు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాజ్యాంగాన్ని రాసి ఆ సంవిధాన్ ఈరోజు మనకు ఇచ్చినటువంటి రోజు. చూద్దాం, వివరాల్లోకి వెళ్దాం. అసలు ఎట్లా అనే దాని గురించి. రాజ్యాంగ దినోత్సవం లేదా సంవిధాన్ దివాస్ భారత రాజ్యాంగాన్ని ఆమోదించిన జ్ఞాపకార్థం నవంబర్ ఇరవై ఆరున జరుపుకుంటాం. ఇది దేశ ప్రజాస్వామ్య చిత్రపటాన్ని రూపొందింపబడినటువంటి మైలురాయి. ముఖ్యంగా ఈ రాజ్యాంగం ఎవరు రాశారు, ఎట్లా, ఏంటిది? రాజ్యాంగ సభలో మొ మొదట మూడు వందల ఎనభై తొమ్మిది మంది సభ్యులు ఉండేవారు. ఆ తర్వాత రెండు వందల తొంభై రెండు మంది సభ్యులు ప్రాంతీయ శాసనసభ ప్రాతినిధ్యం వహించారు. మరియు నలభై తొంభై మూడు మంది భారత సంస్థానాలు ప్రాతినిధ్యం వహించాయి. మరియు నాలుగు మంది చీఫ్ కమిషనర్లు ప్రొవిన్స్ ప్రాతినిధ్యం వహించారు. క్యాబినెట్ మిషన్ సిఫారసుల ప్రకారం పరోక్ష ఎన్నికల ద్వారా సభ్యులను ఎన్నుకున్నారు. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగ దినోత్సవం పితామహుడిగా విస్తృత పరిగణిస్తారు. ముసాయిదా కమిటీ చైర్మన్గా భారత రాజ్యాంగాన్ని రూపొందించడంలో ఆయన కీలక పాత్ర పోషించడం జరిగింది. అయితే ముఖ్యంగా పంతొమ్మిది వందల నలభై ఏడు నవంబర్ ఇరవై ఆరున భారత రాజ్యాంగ రచన పూర్తయిన రోజు. దీనిని గతంలో జాతీయ న్యాయ దినోత్సవంగా జరుపుకునేవారు. చూడండి ఫ్రెండ్స్, లోక్సభ ఐదు వందల యాభై లేదా ఐదు వందల యాభై రెండు ఉందా? భారత రాజ్యాంగం ప్రకారం ఆంగ్లంలో ఇంగ్లీష్ సీట్ల రద్దుకు ముందు సభలో గరిష్ట సభ్యత్వం ఐదు వందల యాభై రెండు. ప్రస్తుతం ఇది ఐదు వందల యాభై. రెండు వేల ఇరవై రెండు వేల ఇరవై ఐదు నాటికి సభలో ఐదు వందల నలభై మూడు మంది ఎన్నిక సభ్యులు ఉన్నారు. కాబట్టి రాజ్యాంగం రాజ్యాంగం యొక్క అసలు గ్రంథంలో ఇరవై రెండు భాగాలు మరియు ఎనిమిది షెడ్యూళ్ళు, మూడు వందల తొంభై ఐదు ఆర్టికల్స్ ఉన్నాయి. ఇది జనవరి ఇరవై ఆరు పంతొమ్మిది వందల యాభై నుండి అమల్లోకి వచ్చింది. భారతదేశం ప్రతి సంవత్సరం గణతంత్ర దినోత్సవంగా జరుపుకునే రోజు అప్పటి నుండి వంద సవరణల కారణంగా ఆర్టికల్ సంఖ్య నాలుగు వందల నలభై ఎనిమిదికి పెరిగింది. ఇది రాజ్యాంగానికి సంబంధించినటువంటి విషయాలు ఫ్రెండ్స్. కాబట్టి ఈరోజు మనం అందరం కూడా రాజ్యాంగాన్ని ఇచ్చినటువంటి హక్కులను పొందుపుచ్చుకోవాలి. రాజ్యాంగం ఇచ్చినటువంటి స్వేచ్ఛ వాయువులను మనం పీల్చుకుంటా ఉన్నాం. నిజంగా భారత రాజ్యాంగమే లేకపోతే ఈరోజు మనం ఏమైపోయే వాళ్ళము నిజంగా. కాబట్టి రాజ్యాంగాన్ని మనం గౌరవించుకోవాలి. రాజ్యాంగం అమలు జరుగుట కొరకు మనం అందరం కూడా ఉద్యమించాలి. నాటి పాలకులు నిజంగా నాటి పాలకులు ఒకవేళ రాజ్యాంగాన్ని సక్రమంగా అమలు చేస్తే రాజ్యాంగాన్ని సక్రమంగా అమలు చేయడం వల్ల ప్రతి బీదవాడు, గరీబోడు, అంటరానితనం అనేది పదం పోయి గరీబోడు అనే పదం లేకుండా ప్రతి ఒక్కరూ అక్షరాస్యులు అవుతారు, ప్రతి ఒక్కరూ చదువుకుంటారు, ప్రతి ఒక్కరికి ఆరోగ్యం అందుతుంది, ప్రతి ఒక్కరికి భూమి వస్తుంది, ప్రతి ఒక్కరికి ఇల్లు వస్తుంది. అసలు తారతమ్యాలే లేకుండా ఉంటాయి, హెచ్చు తగ్గులను తారతమ్యాలు లేకుండా ఉంటాయి. కాబట్టి భారత రాజ్యాంగాన్ని అమలు చేయడం కొరకు ప్రతి ఒక్కరూ ఉద్యమించాలి. భారత రాజ్యాంగాన్ని మనం గౌరవించుకోవాలి. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఈ రెండు సంవత్సరాలు, సుమారుగా మూడు సంవత్సరాలు కష్టపడి భారత రాజ్యాంగాన్ని మనకు అందించింది. భారత రాజ్యాంగాన్ని అందించినప్పుడు అంబేద్కర్ గారు ఒక చెప్పారు. ఏమని చెప్పాడంటే, ఇది ప్రపంచంలోనే అన్ని రాజ్యాంగాల కన్నా అత్యున్నతమైనటువంటి విలువలతో కూడినటువంటి రాజ్యాంగం. ఈ రాజ్యాంగాన్ని సక్రమంగా మీరు అమలు చేస్తే భారతదేశంలో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాల వాళ్ళు ఎవరు కూడా ఉండరు, అందరూ సుఖ సంతోషాలతోటే ఉంటారని చెప్పి అంబేద్కర్ గారు గాఢంగా నమ్మినటువంటి రాజ్యాంగం. అయితే ఆ రోజుల్లో శ్రీలంక ఒక మాట అన్నది. భారత రాజ్యాంగాన్ని రాసిన తర్వాత, సంవిధానం మనకు ఇచ్చిన తర్వాత ఆ శ్రీలంక ఒక మాట ఏం చెప్పిందంటే, అసలు భారత రాజ్యాంగం అసలు కొనసాగదు అని చెప్పి చెప్పారు. ఎందుకు కొనసాగదు? భారత రాజ్యాంగంలో అత్యున్నతమైనటువంటి విలువలు ఉన్నాయి. ఏంటివి అవి? మహిళలకు ఓటాకు కావాలన్నారు. ప్రతి ఒక్కరికి ఓటాకు కల్పించినటువంటి గ్ర మన రాజ్యాంగం. అంతేకాదు, భారతదేశంలో పుట్టినటువంటి ప్రతి బిడ్డకు, భారతదేశంలో ప్రతి పౌరునికి ఈ దేశం యొక్క సార్వభౌమ అధికారాలు వచ్చే విధంగా, హక్కులు కలిగే విధంగా భారత రాజ్యాంగాన్ని రచింపబడ్డది. అత ఆ రోజు శ్రీలంక ఆ మాట అన్నది కదా, అసలు వాళ్ళ రాజ్యాంగమే వాళ్ళ రాజ్యాంగమే కనీసం అంటే పదిహేను పదిహేడు సంవత్సరాలు ఉడకాల రాజ్యాంగం కొనసాగించాలి. కానీ మన రాజ్యాంగానికి ఈరోజు డెబ్బై ఆరు సంవత్సరాలు పూర్తి చేసుకున్నటువంటి మన రాజ్యాంగం. చూడండి, మన రాజ్యాంగం ఎంత గొప్పదో. ఇట్లా అనేక దేశాల వాళ్ళు కూడా ఆ రాజ్యాంగం కొనసాగదు అని అన్నారు. కానీ మన దా రాజ్యాంగాన్ని రాసేటప్పుడే ఎన్నో దేశాలు తిరిగి ఆ రాజ్యాంగాలను పరిశీలన చేసి అక్కడ ఉన్నటువంటి సమస్యలను ఎలాగా పరిష్కరించారు, ఏ రకంగా రెవెన్యూ కానీ, ఏ రకంగా బ్యాంకులు కానీ, ఉద్యోగాలు కానీ, వ్యవస్థ కానీ, న్యాయ వ్యవస్థ కానీ, మిలిటరీ కానీ, పోలీసు కానీ ఏ రకంగా ముందుకు తీసుకుపోవాలన్న విషయాలను అంతా క్షుణ్ణంగా పరిశీలన చేసిన తర్వాతనే రాజ్యాంగాన్ని మనకు రాసి అందించినటువంటి మహానుభావుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అని మనం మరొకసారి గుర్తు చేసుకుంటూ జై భీమ్.